MANA GUNTAKAL NEWS ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
ముగ్గురు రావట్లేదు. మరి దీనిపైన ఎట్లా చేస్తున్నారు? మరి వాళ్ళ జీతాలు వాళ్ళు రావట్లేదండి, వాళ్ళు వేరే పనికి వెళ్ళిపోయినారు అని మన సెక్రటరీ చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనమైతే నలభై మందికి జీతాలు ఇస్తున్నాం, కానీ ఆ ముగ్గురు లేరంటున్నారు. మరి దాని విషయం ఎట్లా?
చెప్పండి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నా వాళ్ళనే ముగ్గురు రాలేదు, మిగతా వాళ్ళు ఎవరు రాలేదో తెలియదు మనకి. నలభై మందిలో ముగ్గురు రానప్పుడు మనం నలభై మందికి అయితే జీతాలు ఇస్తున్నాం.
విషయము engaging of additional workers for P H selection in Guntakal municipality under general funds twenty five twenty six అని seven seven lakhs twenty thousand అట్లా ఏదో వేస్తున్నారు సార్. స్పెసిఫికేషన్ ఇంతమందికి అని అక్కడ స్పెసిఫికేషన్ లేదు, ఎంతమందికి తీసుకుంటున్నారు, ఎంత ఇస్తున్నారు అని లాస్ట్ టైం కూడా టూ మంత్స్ బ్యాక్ ఏదో ఇలాంటి అంశంపైనే పర్టికులర్గా ఇంతమందికి లేదు అని కృపాకర్ అన్న కూడా అడిగినారు. ఇప్పుడు కూడా అడుగుతున్నాము, ఏం సార్ స్పెసిఫై చేయలేదు, ఇద్దరిని తీసుకుంటున్నారా, ముగ్గురిని తీసుకుంటున్నారా, ఎంతమంది తీసుకుంటున్నారు? పిహెచ్ తర్వాత ఇంకొక విషయం ఏంటి అంటే sanitation workers last before years forty members extra తీసుకున్నారన్నారు. అప్పుడు కూడా మేము అన్నాము, సార్ ఎంతమంది తీసుకున్నా కూడా ఏ వాళ్ళని ఏ వర్క్స్ లో ఏ వార్డ్స్ లో ఎక్కడ అలాట్ చేస్తున్నారు మాకు డిఫైన్ చేసి చెప్పండి అని అన్నాము. అది చేయలేదు. దాంతో పాటు మళ్ళీ ఈసారి థర్టీన్ మెంబర్స్కి తీసుకున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అమ్మా
థర్టీన్ మెంబర్స్
అమ్మా ఇది నైట్ శానిటేషన్ పెట్టారు ట్వంటీ టాకర్లు.
అదే మీరు ఇప్పుడు చెప్తే కాదు కదా సార్, మేము తెలుసుకోవాలి కదా. మేము ఎవరైనా అడిగితే మేము కూడా చెప్పాలి ఎంతమందికి అని ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి కదా. మీరైతే మేము అడిగినామని ఎవరో ఒకరు అడిగినారని ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ అంటున్నారు, లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ చెప్పరు. తర్వాత ఫార్టీ మెంబర్స్ శానిటేషన్ వర్కర్స్ అన్నారు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎక్స్ట్రా థర్టీన్ మెంబర్స్ కూడా తీసుకున్నారంట. ఆ ఫార్టీ మెంబర్స్ ఎక్కడ ఉన్నారో తెలియదు. ఫార్టీ మెంబర్స్ కి తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వాళ్ళు శానిటేషన్ ప్రాబ్లం శానిటేషన్ ప్రాబ్లం అంటున్నారు. మరి పనివాళ్ళు ఎందుకు, వాళ్ళ జీతాలు ఎందుకు, మాకైతే అర్థం కావట్లేదు. మాకు ఇస్తున్నారా లేదా, నామకే వస్తే పని వాళ్ళని మా ముందర క్రియేట్ చేసి మీరు పెట్టారా అనే ఇన్ఫర్మేషన్ మాకు తెలియదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి కూడా ఎలక్ట్రికల్ సెక్షన్ కూడా సిక్స్టీ మెంబర్స్ తీసుకున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. Okay, let it be sixty members okay. ఈ వాటర్ మరి శానిటేషన్ వాళ్ళు ఎక్కడ పెట్టారు ఎక్కడ అనేది మీరు ఎప్పుడు స్పెసిఫై చేస్తారు? మేము అడగబట్టి two years nearly one year two years అయింది. ఆ స్పెసిఫికేషన్ ఎప్పుడు ఇస్తారని ఇప్పుడు ఇప్పుడే కావాలి మాకు ఇన్ఫర్మేషన్. మీరు ఏంటో ఎవరినో అడగండి, మీకు కూడా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మీరు చెప్పండి. ఫలానా పీరియడ్ వరకు టూ డేసా, వన్ డేనా, రేపా, ఎల్లుండా, వాళ్ళ నెక్స్ట్ కౌన్సిలా? మేము కౌన్సిల్స్ వస్తున్నాయి అడుగుతూనే ఉన్నాము. ఇంకా మా కౌన్సిల్ అందరూ చెప్పినట్టు కౌన్సిల్ పీరియడ్ అయిపోతుంది, ఆ స్పెసిఫికేషన్ ఉండదు, ఆ డబ్బులు స్వాహానా ఏంటా అని మాకు తెలియజేయండి.
అమ్మా ఫార్టీ శానిటేషన్ వల్ల చేస్తున్నారు. మీకు డీటెయిల్స్ మీకు ఆల్రెడీ డీటెయిల్స్ కూడా పోయినసారి చెప్పినారు, పోయినసారి డీటెయిల్స్ కూడా చెప్పారు మీకు.
అదే సార్, మేము అడుగుతున్నాం సార్, ఎప్పటి నుంచో అడుగుతున్నాం, అడగండి. ఎక్కడ ఎవరు చెప్పారు?
ఏమంటే శానిటరీ సెక్షన్ ఏమంటే
మా వరకు ఏమైనా వచ్చిందా ఎవరికైనా?
ఏమంటే శానిటరీ సెక్షన్ వచ్చారు వస్తారా లేదా ఒకసారి చెప్పండి.
మా వరకు అయితే రాలేదు సార్.
పోయినసారి చెప్పాను కదమ్మా.
శానిటేషన్ డెవలప్మెంట్ సరే సార్, వర్క్ చేస్తున్నారు, డెవలప్మెంట్ లేదేమో. ఎందుకు శానిటేషన్ కంప్లైంట్స్? ప్రతి వార్డుకి శానిటేషన్ కంప్లైంట్ ఎంత ఉంది, ఎందుకు ఉంది? వర్క్ చేయించడం లేదా? ఊరికే పని పెట్టుకుంటున్నామా మనం?
మా శానిటేషన్ ప్రతిరోజు జరుగుతూ ఉంది. శానిటేషన్ ప్రాబ్లం ఉంది.
అంటే మేము తప్పు చెప్తున్నామా సార్?
ఇప్పుడు మీరు ఏదో చెప్తున్నారు అని అంటున్నారు, మళ్ళీ ఏమన్నా ఏమైనా ఉంటే చెప్పండి. చెత్త తీయడానికి రెడీగా ఉన్నారు మన వాళ్ళు. ఇప్పుడు నైట్ ఇప్పుడు నైట్ శానిటేషన్ కూడా ఇప్పుడు రెండు ట్రాక్టర్లు కూడా పెట్టినారు.
సార్ ఎప్పుడో రెడీ ఉన్నారు కాదు, ఫార్టీ మెంబర్స్ మీరు అపాయింట్ చేస్తున్నారు కాదు సార్. మీరు మీరు అపాయింట్ చేస్తున్నారు కాదు, ఫార్టీ మెంబర్స్ ఎప్పుడో అపాయింట్ చేసేస్తున్నారు.
రేపు నుంచి ఏమంటే
వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళతో మీరు ఏం చేస్తున్నారు? మేమేం ఆన్సర్ ఇవ్వాలా ప్రజలకి?
వేడిగా ఉండండి చెప్పు మరి మేడం.
హండ్రెడ్ మెంబర్స్ ఉండాలి యాక్చువల్గా వర్కర్స్.
ఆ.
మీరు అన్నట్టు మేము గ్యాంగ్ వర్క్స్ అయితే రోజు ప్రతి వార్డులో మేము ఆల్రెడీ అలర్ట్ చేసాము, అక్కడే జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఫార్టీ మెంబర్స్లో కూడా కొంతమంది రావట్లేదు అంటున్నారు. మేము అందుకని ఇప్పుడు నైట్ కొంచెం ఎట్లయినా ఈ శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ సార్ అందరూ కలిసేసి ఫిఫ్టీన్ మెంబర్స్ రెండు డాక్టర్స్ పెట్టి నైట్ శానిటేషన్ స్టార్ట్ చేయాలని చూస్తున్నాము.
మేడం మీరు చెప్పేది ఒకటే, నలభై మందిలో రాలేదని మీరే అంటున్నారు. మనమైతే నలభై మందికి మున్సిపాలిటీ ద్వారా జీతాలు ఇస్తున్నాము. మరి ఎక్కడికి పోయినట్టు అవి? మిగతా రాని వాళ్ళకి మనం జీతాలు ఎవరు తీసుకున్నట్టు? అంటే కాంట్రాక్ట్ ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళకి పోతుంది ఆ డబ్బు. ఇప్పుడు నలభై మందికి చేసేటప్పుడు ముప్పై ఐదు మంది చేసేటప్పుడు ముప్పై ఐదు మందికి జీతాలు ఇవ్వాలి కదా మనం.
లేదు, నలభై మందిలో అన్న నలభై మందిలో అందరూ రావట్లేదు అనట్లేదు, థర్టీ సెవెన్ మెంబర్స్ వస్తున్నారు, త్రీ మెంబర్స్ రావట్లేదు అంతే.
ఆ త్రీ మెంబర్స్ నా వాడివేనా? అట్లయితే నా దాంట్లో అయితే ముగ్గురు రావట్లేదని మీరు కావాలంటే సచివాలయం సెక్రటరీ అడగండి, ముగ్గురు అయితే మా వాడికి రావట్లేదు.
అవును, మేమైతే అన్న అన్న మేము అవును, ఇప్పుడు మీరు అడిగారు కదా, దాని తర్వాత మేము చూసాము. ఇప్పుడు ఫోర్త్ డివిజన్లో ఎక్కువ మంది ఉన్నారు.
ఆ, నేను చెప్పేది ఒకటే మేడం, ఆ ముగ్గురికి జీతాలు ఇస్తున్నారా లేదా? నాకు కావాల్సింది అదే. ముగ్గురు రాలేదని మీరే అంటున్నారు కదా.
నలభై మంది పే చేసేది ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి అన్న.
ఆ, నేను చెప్పేది కాదు, ముగ్గురికైతే మనం జీతాలు ఇవ్వము.
ఆ ముగ్గురికి జీతం కాని రాని వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు.
అంటే ఇప్పుడు ముప్పై ఏడు మందికే కదా సార్ జీతాలు ఇవ్వడం.
అంతే అంతే
సార్ మా వార్డులోనే నేను అప్పటి నుంచి చూస్తున్నా స్వీపరే, స్వీపర్
మేడం. ఇప్పుడు
ఎంతమంది వాళ్ళు చూడు అందరూ వేస్తున్నారు.
కావాలి అని. అప్పటి నుంచి మా వార్డు స్వీపరే లేదు. వైస్ చైర్మన్ వార్డు ఎప్పుడు నలభై మంది కట్టిన నాలుగు వందల మందిని పెట్టుకున్నా కూడా వార్డులో జనాలు ఉండరు,
అమ్మా వచ్చి వర్కర్ వర్కర్ వచ్చిన వాళ్ళకి కంపల్సరీ
శానిటేషన్ ఫెయిల్యూర్ కారణము అవుట్ సోర్సెస్ వాళ్ళు పేరు చెప్తున్నాం కానీ అవుట్ సోర్సెస్ వాళ్ళు రావట్లేదు.
ఆఫీస్లో ఉంటారు, పేపర్స్ ఉంటారు సార్. వర్క్
వాళ్ళు ఆఫీసర్లు చెప్పేకి భయపడుతున్నారు.
పేపర్లు మాత్రమే ఉంటారు.
నిజంగా జరుగుతా ఉండేది అవుట్ సోర్సెస్ వాళ్ళు రాక ఇది.
అవసరం వస్తున్నారు.
అజెండాలు ఏం చేస్తారు? నలభై మంది, నాలుగు వందల మంది అని వర్కర్స్ కావాలా మాకు?
వర్కర్స్ లేదు, ఎక్కడికి వస్తారో వాళ్ళకి అటెండెన్స్ ఇచ్చి వాళ్ళకే
కరెక్టే మేడం, నేనైతే నెలన్నర నుంచి చెప్తున్నాను. మరి ముగ్గురు వరకు అవుట్ సోర్సింగ్ రాలేనప్పుడు కాంట్రాక్ట్ ఎందుకు వేసుకోవాలి? కాంట్రాక్ట్ ఆయన నలభై మంది సప్లై చేస్తానని చెప్పి మనం కాంట్రాక్ట్ తీసుకున్నాడు. ఆయన కింద పడతాడో, కాళ్ళు పట్టుకుంటాడో, చేతులు పట్టుకుంటాడో మనకు సంబంధం లేదు. నలభై మంది వర్కర్స్ అయితే వాళ్ళు పని చేయకుండా ఆయనైనా పని చేయాల్సిందే. మరి ముగ్గురు ఆబ్సెంట్ అంటే ఏం అర్థం అది? ప్రతి ఒక్క నేనే వేస్తాను కాంట్రాక్ట్. నా చేత కాక నేను నలభై మందిని చేయలేనని నేను వేయలేదు. నేనే వేసుకుంటాను, నలభై మందిని వేస్తాను, ఇరవై మందిని పంపిస్తాను, ఇరవై మంది రాలేదంటాను. అంటే మనం ఇరవై మందికి జీతాలు ఇస్తున్నాం కదా, ఇరవై మందికి లీడర్లు అంటే ఎంత అవుతుంది మేడం?
అన్న అన్న థర్టీ సెవెన్ మెంబర్స్ అంటే ఒక ఈరోజు ఫార్టీ మెంబర్స్లో ఒక రోజు థర్టీ నైన్ మెంబర్స్ వస్తారు, ఒక రోజు ఫార్టీ మెంబర్స్ వస్తారు.
మనకు పనులు కావాలి కదా ఇక్కడ.
ఒక రోజు
మేడం నా దాంట్లో నెలన్నర అయింది రాలేక ముగ్గురు చెప్తూ నేను మీకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేశాను
అంటే మీకు రిటైర్డ్, మీకు సంబంధించిన ఆయన అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ, ఆయన రిటైర్డ్ అయిపోయారు. ఇప్పుడు ఒక ఎయిట్ మెంబర్స్ని తీసుకుంటున్నాం కాబట్టి అడ్జస్ట్ చేయాలని చూస్తున్నాం. అతను
మేడం, ఇప్పుడు గ్యాంగ్ వర్క్ అంటున్నారు మీరు. గ్యాంగ్ వర్క్ కి ఒక వార్డుకి ఎంతమంది పోతున్నారు?
మీరు అదే మనం ఆ రోజు మీరు మాట్లాడారు కదా అన్న, ఫార్టీ మెంబర్స్లోనే పెట్టాలన్నాము.
సరే మేడం, ఇప్పుడు మీరు డివైడ్ చేస్తున్నారు, మొత్తం వార్డ్ క్లీన్ చేస్తున్నారా?
మేడం. గ్యాంగ్ వర్క్ చేస్తున్నారు
ఆ, ఇది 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 ఇంపార్టెంట్. ఊరికే గ్యాంగ్ వర్క్ చేస్తున్నాము, ప్రతి వారం పెడుతున్నాము, ఇది తప్పు. ఏరియా క్లీన్ అవుతుందా లేదా? శానిటేషన్ ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు ఈ ఈ ఆ, ఒక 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 గ్యాంగ్ వస్తుంది, ఒక రెండు లైన్లో మూడు లైన్లో చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు.
మినిమం ఇంటిమేషన్ అనేది కౌన్సిలర్ లేదు కదా.
మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ అక్కడికి పోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది? అన్ని రోజులు డ్రైనేజీల పరిస్థితి ఏంది? ఆడ చెత్త పరిస్థితి ఏంది? ఎవరు దీన్ని మానిటర్ చేస్తున్నారు? వేణుగోపాల్ రెడ్డి సార్ చూస్తే కమిషనర్ గారు మాట్లాడమన్నా కానీ మాట్లాడుకోకుండా కూర్చున్నారు. దీనికి ఆన్సర్ ఏంది madam? Gang work gang work అంటున్నారు, ఎక్కడ గ్యాంగ్ వర్క్ జరుగుతున్నాయి?
చెప్పండి అన్నా, మీరు చెప్పండి.
జరిగితే జరిగినవి ఒక ఏరియా క్లీన్ చేసేకి ఎన్ని రోజులు టైం పడుతుంది మీకు? నెక్స్ట్ ట్రిప్ పోవాలంటే ఏం పరిస్థితి అది?
ఒకటి స్వామి, ఇప్పుడు మూడో డివిజన్లో ఆరు రోజులు పడుతుంది. ఆరు వార్డులు ఉన్నాయి. ఆరు వార్డులు అంటే ఒకటే వార్డు పెద్దగా ఉంది, అది రెండు రోజులు పెడతాము. మిగతా రోజుల్లో డైలీ మార్నింగ్ అయితే డ్రైన్ క్లీనింగ్, స్వీపింగ్ జరుగుతుంది. మధ్యాహ్నం పూట అయితే పదిహేను పదహైదు మంది పెట్టేసి చేస్తున్నాం ఒక వార్డుకి. ఎందుకంటే కంప్లైంట్స్ వచ్చినప్పుడు కూడా పంపించాల్సి వస్తుంది, అది చేసుకోవాల్సి వస్తుంది, ప్రోగ్రామ్స్ పంపించాల్సి వస్తుంది.
అన్న, గుంతకల్లో ఫోర్ డివిజన్స్ ఉన్నాయి, ఒకటే ఉన్నారని చెప్పండి మీరు. మిగతా వాళ్ళు కూడా ఎవరున్నారు ఇక్కడ? మీడియా కవర్ చేసుకుని కావాలి మీరంతా.
నాలుగు డివిజన్లకు నేను వస్తున్నాను, ఒకటే కాదు.
మీతో పాటు మిగతా కావాలా చెప్పండి.
సార్. ఒకరేనా సార్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉండేది ఇక్కడ?
ఇప్పుడు ప్రెసెంట్ ఒక
కంటిన్యూగా
నాలుగు కలిపి
రిటైర్ అయినారు, వాళ్ళకి తీసుకోవటం లేదు.
ఎక్కడున్నా కూడా నేను అటెండ్ అవుతున్నాను.
అవసరం
ఇన్స్పెక్టర్ ఒకరు ఉన్నారు, ముప్పై ఐదు శానిటరీ సెక్రటరీలు ఉన్నారు.
ఎవరు తీసుకుంటారు?
ముప్పై ఐదు సచివాలయాలు, ముప్పై శానిటరీ
కాదు సార్, గతంలో రెండు డివిజన్లకు ఒక ఇన్స్పెక్టర్ ఉండేవాళ్ళు.
లేదు. ఇప్పుడు అది శానిటరీ సెక్రటరీ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయినాడు. ఇప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్ ఒకడే ఉన్నాడు, శానిటరీ సెక్రటరీలు ఉన్నారు.
కాదన్నా, ఇన్స్పెక్టర్ అయితే మాకు కనిపెడతారు, వర్కర్స్ అయితే మాకు మనకు కనిపెట్టరు కదా.
అన్నా, మీరు గ్యాంగ్ వర్క్
అదే మన దగ్గర పెట్టుకోవచ్చు, ఇంకా వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. అది అది అది
ఏదైనా కంప్లైంట్ ఉంటే ఒకటి చెప్పండి, నేను చేస్తాను. నేను ఎక్కడైనా కూడా అటెండ్ అవుతున్నాను ఫంక్షన్స్ అలా
మా వాడు ఇన్స్పెక్టర్ గ్యాంగ్ వర్క్ ఇస్తారు, అక్కడ చేస్తున్నాడో లేదో మనకి తెలియదు. ఈడేమో మేము పోతే గ్యాంగ్ వర్క్ అంటాడు. పోనీ గ్యాంగ్ వర్క్ పోయినాక మరుసటి రోజు రాడు, ఎందుకంటే హెవీ వర్క్ ఇచ్చినారు ఆడ అంటారు.
అదే ప్రాబ్లం నేను చూస్తాను, అదే వాటికి కేటాయిస్తాను. అక్కడ ఉన్న ఇప్పుడు ఇన్ఛార్జ్ సెక్రటరీ కూడా చెప్పాను. ప్రతిరోజు ఒక వార్డు మాత్రం పెట్టమని చెప్పాను. దీన్ని సోమవారం
నా వార్డు అయితే ఒక షేప్ లో ఉంటది, ఎనిమిది లైన్లు ఉంటాయి నా వార్డులో. ఓకే, ఆ ఎనిమిది లైన్లు ఇప్పుడు గ్యాంగ్ వర్క్ చేస్తే ఒక సైడ్ చేస్తారు, వెళ్ళిపోతారు, మొత్తం వార్డ్ చేయడంలా, అవునా కాదా? ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి పోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది? అప్పుడు శానిటేషన్ ప్రాబ్లం వస్తుందా రాదా?
వారం రోజులు పడుతుందన్నా గ్యాంగ్ వర్క్ టైంలో వస్తుంది. మీరు
అది అంటే ఏరియా వైజ్ గా చిన్న వార్డు, అక్కడే మీరు ఒక వారం పడుతుంది మొత్తం వార్డు క్లీన్ చేసే గ్యాంగ్ వర్క్.
చిన్నవాడు
అప్పుడు రెండు సార్లు మూడు సార్లు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఒకసారి ఫస్ట్ టైం చేసింది మళ్ళీ పది రోజులు పోయినప్పుడు మరి అది అవుతుంది. అది కొంచెము ప్లాన్ చేయండి మేడం. మెన్నుని పెట్టేది పెంచే కన్నా చూడండి, అట్ టైం ఒకసారి పోయినారంటే వన్ ఆర్ టూ డేస్లో వార్డ్ క్లియర్ అయితే నెక్స్ట్ మళ్ళీ అక్కడికి పోయాక రెండు మూడు రోజులు అయితే బాగుంటుంది. అంతేగాని గ్యాంగ్ వర్క్ పేరుతో మీరు ఇట్లా చేయడం బాగలేదు. దీనికి రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఎంతమంది అనేది మినిమం కౌన్సిలర్స్ కి ఇంటిమేషన్ ఇవ్వండి అంటున్నాం, ఇంటిమేషన్ ఇవ్వండి. ఎగ్జాంపుల్ నా వార్డు కూడా మీరు చెప్పినట్లు నేను టూ ఇయర్స్ నుంచి అడుగుతున్నా, మా వార్డులో స్వీపర్ లేడు, స్వీపర్ లేడు అని. అదే చెప్తున్నా, మన అజెండాలో మెంబర్స్ పోతున్నారు కానీ వార్డులో ఇంప్లిమెంటేషన్ లో రావడం లేదు అని అడుగుతున్నాను. అది మీరు మాకు తెలియజేయండి, సరే తెలుసు. ఇంకొకటి గ్యాంగ్ వర్క్ లో గ్యాంగ్ వర్క్ ఏ వర్క్ అయినా జరుగుతున్నప్పుడు మినిమం ఇంటిమేషన్ అనేది కౌన్సిలర్స్ కి లేదు. అసలు అప్పుడు మాకు తెలుస్తుంది కదా, అవును గ్యాంగ్ వర్క్ జరుగుతుంది అని, మేమైనా పోతాము ఏదో ఒకటి చూస్తున్నాం. ఆ ఇంటిమేషన్ అనేది ఏ కౌన్సిలర్ కి లేదు ఇక్కడ. అంటే వర్క్ జరగడం లేదు.
మేడం గారు, మేడం గారు, ఆ గ్యాంగ్ వర్క్ పెట్టేటప్పుడు కౌన్సిలర్ వార్డ్ కౌన్సిలర్ చెప్పండి, చెప్తారు.
కౌన్సిలర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా? మీరు గ్యాంగ్ వర్క్ ఎక్కడ పెట్టారని కౌన్సిలర్స్ గ్రూప్ లో పెట్టారు కదా గ్యాంగ్ వర్క్ చేసినట్లు మీరు.
ప్రతి ఒక్కరికి కూడా సెక్రటరీ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
మరి ఎట్లా తెలుస్తుంది జనాలకి, కౌన్సిలర్లకి?
అంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ గ్యాప్ అయితే ఉంది, లేదని చెప్పలేము. ఆ నిమిషం మా సెక్రటరీ గారు
ఇప్పుడు మీరు పెట్టినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, లేదా గ్రూప్ లో మేము ఇది పని చేస్తామని పెట్టాలా మీరు?
గ్రూప్లో పెడుతున్నాం, ఫోటో డైలీ వస్తుంది.
మరి ప్రతిసారి మీరు అనిపించుకుంటున్నారు.
ప్రతి ప్రతి వార్డుకు గ్రూప్లో పోయినప్పుడల్లా జరుగుతున్నట్లు చెప్తున్నాం.
ఆ గ్రూప్ లో మేమే లేము. ఏమన్నా మమ్మల్ని ఏమన్నా ఆ గ్రూప్ లో వేయించేసినారేమో, పెడుతున్నారంటే మా వాళ్ళకైతే రావడంలా.
ఇన్ఫర్మేషన్
కౌన్సిలర్ గ్రూప్ లో అన్న పెట్టండి, కౌన్సిలర్ గ్రూప్ లో.
గ్రూప్లో పెడుతున్నాం, గ్రూప్లో ఖచ్చితంగా గ్యాంగ్ వర్క్ ప్రతి ప్రతి వార్డులోనూ డైలీ జరుగుతుంది, పెడుతున్నాం.
ఆ, మీరు చేసినట్లు గ్యాంగ్ వర్క్ చేసినట్లు ముందు ఎట్లుంది, చేసిన తర్వాత ఎట్లుందని ఫోటోలు పెట్టాలా మీరు?